Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈరోజు మొదటి కార్తీక సోమవారం కదండి. నేనైతే తెల్లవారితో మూడు గంటలకే నిద్ర లేచేసానండి. నిద్ర లేసి తలస్నానం చేసేసి ఇంట్లో బయట అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇంటి బయట ముగ్గు అయితే వేసుకొని గడప దగ్గర కూడా నీట్గా పసుపు కుంకుమలతో అలంకరించుకొని బియ్యం పిండితో ముగ్గు అయితే వేసుకొని దీపారాధన అనేది చేసుకొని గడప పూజ అయితే చేసుకుంటున్నానండి. ఫస్ట్ ముగ్గులో పసుపు కుంకుమ అక్షంతలు వేసి దీపారాధన చేసే కుందులు అయితే పెట్టుకుంటున్నాను. నేను దీపారాధన కోసము మట్టి ప్రమిదలు అయితే వాడుకుంటున్నానండి. గడప దగ్గర మనకు ఉంటే ఇత్తడి కుందులైనా వేసుకోవచ్చు. నేనైతే మట్టి మట్టి ప్రమిదల్లోనే పెడుతున్నాను. మనం డైరెక్ట్గా దీపాన్ని కింది వైపు పెట్టకూడదండి. కింది వైపు ఇంకొక ప్రమిద కానీ లేకపోతే తమలపాకు పెట్టి దానిపైన మనం దీపం అనేది పెట్టాలి. అలాగే గడప దగ్గర నేను తాంబూలం పెట్టుకొని ఫస్ట్ విఘ్నేశ్వరునికి పూజ అనేది చేసుకుంటున్నానండి. విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్న తర్వాతనే మనము ఏ పూజ అయినా స్టార్ట్ చేయాలి కదా. కాబట్టి ఫస్ట్ విఘ్నేశ్వరుడికి పూజ అనేది చేసుకున్న తర్వాత నేను ఇలా సాంబ్రాణి కడ్డీల్ని వెలిగించుకొని దాంతో దీపాలు అనేది వెలిగించుకుంటున్నానండి. మనం డైరెక్ట్గా అగ్గిపుల్లతో కూడా దీపాన్ని అనేది వెలిగించకూడదు. ఏకహారతితో కానీ లేకపోతే ఇలా సాంబ్రాణి కడ్డీలతో కానీ వెలిగించుకోవాలండి. కార్తీక మాసంలో మనం ఎన్ని ఎక్కువ దీపాలు పెడితే అంత పుణ్యం అయితే వస్తుందండి. మనము సంవత్సరం మొత్తం దీపారాధన చేయకపోయినా పర్వాలేదు, కనీసం మనకి సంవత్సరంలో ఒక్క నెల ఈ కార్తీక నెలలో మనం దీపారాధన అనేది చేసుకున్నట్లయితే మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుందండి. తెల్లవారితో బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి వీలైతే చన్నీటి స్నానం చేయండి. లేకపోతే మనకి ఆరోగ్యం సహకరించకపోతే వేడి నీళ్ళతో అయినా సరే స్నానం అనేది చేసి, అది కూడా స్నానం చేసేటప్పుడు మనకి పుణ్యనదులు అనేటివి ఉంటాయి కదండి, ఆ నదుల పేర్లు చెప్పుకుంటూ స్నానం అనేది చేసుకున్నట్లయితే ఆ నది నదీ స్నానం చేసినంత పుణ్యం అయితే వస్తుంది. నేనైతే దీపారాధన చేసి దీపం దగ్గర అక్షింతలు పువ్వులు పెట్టుకొని అలాగే ధూపదీపం అయితే వేసుకుంటున్నానండి. కార్తీక మాసం మొత్తం పెట్టకపోయినా పర్వాలేదు, వీలైతే నాలుగు సోమవారాలు వస్తాయండి ఈ సంవత్సరము. ఈ కార్తీక నెలలో వచ్చే ఈ నాలుగు సోమవారాలైనా సరే, లేకపోతే మనకి కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, ఆ రోజైనా సరే మూడు వందల అరవై ఐదు ఒత్తులేసి దీపారాధన అనేది చేసుకుంటే మనం సంవత్సరం మొత్తం పూజ చేసినంత పుణ్యఫలం అయితే దక్కుతుంది. అలాగే నేనైతే బయట పూజ చేసుకున్న తర్వాత లోపల కూడా పటాలన్నిటికీ దీపాలకి నీట్గా బొట్లు అనేది పెట్టుకున్న తర్వాత ఇంట్లో కూడా దీపారాధన అనేది చేసుకున్నాను. ప్రసాదంగా చెనుగులు బెల్లం అయితే పెట్టుకున్నాను. అలాగే శివయ్య ఫోటో ముందర తాంబూలం అయితే పెట్టుకొని దీపారాధన అనేది చేసుకున్నానండి. మనకి కార్తీక మాసం అనేది చాలా విశేషమైన మాసం అండి. అన్ని మాసంలో కన్నా మనం ఏ నెలలో అయినా సరే దీపం పెట్టినా ఆ నెల పేరు పెట్టి మనం దీపారా దీపం పేరు అయితే చెప్పము. కానీ కార్తీక నెలలో పెట్టే దీపానికి మాత్రం కార్తీక దీపం అని చెప్తాం కాబట్టి ఎంత విశేషమైందో మీరే తెలుసుకోండి. చూడండి, నేను గుడికి వెళ్ళడానికి అన్ని వస్తువులు కూడా సిద్ధం చేసుకున్నానండి. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అయిందండి. మేము వెళ్ళేసరికి గుడి అయితే ఓపెన్ చేయలేదు. మేము వెళ్ళిన తర్వాతనే అభిషేకం అనేది చేసి శివయ్యని అలంకరించిన తర్వాత దీపారాధన అనేది చేశాను. అభిషేకాని కోసము పాలు అలాగే విభూది కూడా తీసుకెళ్ళామండి. తొందరగా వెళ్ళడం వల్ల శివయ్య అభిషేకం చూసే పుణ్యం కూడా దక్కింది మాకు. ఈరోజు తెల్లవారితోనే వెళ్ళేసామండి. మేము వెళ్ళేసరికి పూజారులు కూడా రాలేదు. మేము వెళ్ళిన తర్వాతనే వచ్చారండి. చక్కగా పూజ అనేది చేసుకున్న తర్వాత మా పిల్లలైతే గుడి మొత్తం వీడియో అయితే తీశారు. ఈ గుడిలో అన్ని దేవుళ్ళు అయితే ఉన్నారండి. సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, అలాగే నాగమ్మ పుట్ట కూడా ఉందండి ఇక్కడే గుడి లోపలే. ఇది కూడా ఇంకొక సుబ్రహ్మణ్యం స్వామి గుడి అండి. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి అయితే ఉంటుంది. ఒకే గుడి ప్రాంగణంలో అన్ని గు దేవతా విగ్రహాలను అయితే ప్రతిష్ఠించారండి. చాలా బాగుంటుంది. మా విలేజ్ కాదండి, మా పక్క విలేజ్లో ఉంటుంది. ఇక్కడ ఇంకొక శివాలయం అయితే ఉంది లోపలనే. ఇక్కడ మనకి పెద్ద శివలింగం అయితే ఉంటుంది. ఫస్ట్ ఆ చిన్న శివలింగానికి అభిషేకం చేసి అక్కడ పూజ అనేది చేసిన తర్వాత ఇక్కడ అభిషేకం అనేది చేస్తున్నారండి. ఇక్కడ కూడా మనము దీపారాధన అనేది చేసుకోవచ్చు. కాకపోతే అక్కడ పూజ తొందరగా కంప్లీట్ అయింది కాబట్టి అక్కడే దీపారాధన అనేది చేసుకున్నాను. ఇంక ఇటు సైడ్ వస్తే ఇంక ఇటు సైడ్ మనకి గుడి బయట అండి నవగ్రహాల గుడి కూడా ఉందండి. దీని పక్కనే మనకి అమ్మవారి గుడి కూడా ఉంది, అంకమ్మ గుడి, గ్రామ దేవత అండి. చూడండి, చాలా ప్రశాంతంగా ఉందండి గుడి దగ్గర. మనము అమ్మవారికి గాజులు, పూలు, అలాగే అమ్మకి పసుపు కుంకుమలు అవన్నీ కూడా తీసుకెళ్ళి ఇవ్వచ్చండి పూజారి దగ్గర. నేనైతే ఈ వారం తీసుకెళ్ళలేదు. నెక్స్ట్ వారం అయితే అమ్మవారికి పూలు, గాజులు, అలాగే బ్లౌజ్ పీసు అవన్నీ కూడా తీసుకెళ్ళి ఇవ్వాలని అనుకుంటున్నాను. అంకమ్మ గుడికి ఎదురుగా ఇలా ధ్వజస్తంభం అయితే ఉందండి. ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకు వస్తే మనకి బలిపీఠం అయితే ఉంటుంది. ఇది మనకి అంకమ్మ గుడి ఎంట్రన్స్ అండి. ఫస్ట్ ఈ గుడి ఒక్కటే ఉన్నింది. తర్వాత ఆ పక్కన గుళ్ళన్నీ కూడా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఒకే ప్రాంగణంలో అన్ని పెట్టారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది కాబట్టి మనకి ఉత్సవాలు చేస్తారు కదండి ఆడుకురుత్తికప్పుడు, దానికోసమని రీసెంట్గానే కోనేరు కూడా రెడీ చేయించారండి. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కోనేరు అనేది రెడీ చేశారు. మామూలుగా ఆడికృత్తికి వచ్చినప్పుడు ఇక్కడే అన్నీ కూడా తెప్పలు అంటారు కదా, అవి కూడా తిరుగుతాయండి. చూడండి, ఇక్కడైతే ఇంకొక శివలింగం అయితే ఉందండి కోనేరు దగ్గర. ఈ శివలింగానికి ఎదురుగానే మనకి నందీశ్వరుని కూడా ప్రతిష్ఠించారండి. మేము నార్మల్గా అయితే శివుడికి తనీగా పూజ చేసుకుంటాము, విష్ణుమూర్తికి తనీగా పూజ చేసుకుంటాం కదండి. కానీ ఈ కార్తీక మాసంలో మాత్రం శివకేశవుల్ని ఇద్దరిని ఆరాధిస్తూ పూజ అనేది చేసుకుంటాము. కాబట్టి ఈ మాసం అనేది చాలా విశేషమైన మాసం అండి. ఈ మాసంలో మనం చేసే పూజ అయినా సరే, దానమైనా సరే, నదీ స్నానమైనా సరే, అన్నదానాలు కానీ ఏదైనా సరే అంత పుణ్య ఫలితం అయితే ఇస్తుందండి మనకి. ఎంత పాపాత్ములైనా సరే ఈ మాసంలో దీపారాధన చేసి శివకేశవ ఆరాధన అనేది చేసినట్లయితే వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా నశింపజేసే పుణ్య ఫలితం అయితే దక్కుతుందండి. ఈ ఈ మాసంలో మనం దీపారాధన అనేది చేసినట్లయితే. మేమైతే పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరేసాము. సాయంత్రం కొబ్బరి దీపం అయితే ఇంట్లో పెట్టుకుంటాను. ఎలా పెట్టుకోవాలో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.